ప్రియబిడ్డలారా, దేవుని వాక్యం వింటున్నాం, దేవుని మందిరానికి వస్తున్నాం. మనం ఒక ప్రత్యేకించబడ్డ జనాంగము, మనము దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాంగము. దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఎందరికో లేని గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఎంతో భయభక్తులతో శ్రద్ధాశక్తులతో వచ్చి దేవుని వాక్యం వింటున్నాం, వాక్యం చదువుతున్నాం. ఈ వాక్యములో దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడంటే ఆత్మీయతలో మనం ఎలా ఉండాలో తెలియపరుస్తున్నాడు. మనకు ఒక మాదిరి చూపిస్తుంది వాక్యం, ఎలా జీవించాలో మనకు తెలియపరిచేది వాక్యం. ఇక్కడ చెప్పబడినది ఏమిటంటే, విన్న వెంటనే వీళ్ళు యుద్ధానికి సిద్ధమైపోయారు. ఒక్కొక్క విషయంలో ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క మాటలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు అసలు ఏం జరిగిందని ఆలోచన చేయకుండా ఆ వచ్చిన విషయము, వచ్చిన మాట దేనికి వచ్చిందో అని అసలు కొద్దిగా వారు వీళ్ళు కూర్చొని సంభాషించుకుంటే గొడవ ఉండదు. ఏంటి, పన్నెండు కుట పన్నెండు గోత్రాల వాళ్ళే, ఒకే జాతికి చెందిన వాళ్ళు, ఒకే తండ్రికి పిల్లలు, జాతి వారే. వారిలోనే అపార్థం వచ్చేసింది. వాళ్ళు బలిపీఠం కట్టారని తెలిసింది, కడతాం నిజమే, అసలు ఎందుకు కట్టారో వీళ్ళకి తెలియాలి కదా. నిన్ను ఎవరో ఏదో అన్నారు, అన్నది నిజమే, అసలు ఆ మాట ఎందుకు వచ్చిందో నువ్వు అర్థం చేసుకోవాలి కదా. యుద్ధానికి సిద్ధమైపోతావా? ఒక కుటుంబంలో యుద్ధాలు జరుగుతున్నాయంటే, గొడవలు జరుగుతున్నాయంటే, యుద్ధాలంటే గొడవ, గొడవలు జరుగుతున్నాయంటే, ఒకరొకరు కొట్టుకుంటున్నారంటే, ఒకరొకరు శత్రువులు అయిపోతున్నారంటే గల కారణం ఏంటో తెలుసా? అండర్స్టాండింగ్ లేక, ఎదటి వారు ఏదో చేస్తున్నారని అపార్థాలు ఎక్కువైపోవడం, ఒకరికొకరు ఒకరి మాటల్లో పదార్థాలు అంటే బాగా తెలివితేటలు మీరిపోయినాయి ఇప్పుడు. అప్పట్లో నాలుగైదు సంవత్సరాలు ఐదారు సంవత్సరాలు కానీ మాట్లాడటం వచ్చేది కాదు, చదువు వచ్చేది కాదు. ఇప్పుడు పుడతంతోనే నాలెడ్జ్ ఎక్కువైపోయి అతి తెలివితేటలు ఎక్కువైపోయినాయి అన్నమాట. ఒక మాట పదార్థాలు చేసుకోవడం, అద్దంలో చూడడమే కాదు భూతద్దంతో చూడడము, ఇవన్నీ కనిపెట్టారు కదా అద్దాలు, భూతద్దాలు. అప్పుడు అంతకుముందు లేక ఏ గొడవలు, భూతద్దాలు కనిపెట్టడం, భూతద్దాల్లో ఎతకడం, ఎదటి వారిలో తప్పులు ఎతుకుతూ ఎతుకుతే ఏదో ఒకటి దొరుకుతూ ఉంటుంది, ఎతుకుతూ మొదలు పెడుతుంటారు, వడబోసేస్తూ ఉంటారు, మరి ఫిల్టర్ చేసేస్తారు. ఫిల్టర్ చేసి ఎక్కడ ఏ నలక కనిపించిందో నలక పట్టేసుకుంటారు, ఇదో నలక దొరికేస్తుంది. ఫిల్టర్ చేయడం ఎందుకు, ఆ నలక పట్టుకోవడం ఎందుకు? ఫిల్టర్ చేసేస్తారు అండి. ఎవరైనా ఏదైనా మాట్లాడుతుంటే ఫిల్టర్ చేసేస్తున్నారు. ఫిల్టర్ చేసి దానికి పది అర్థాలు తీసుకొస్తున్నారు, ఒక్క మాటనే వంద అర్థాలు చేసుకోకొస్తున్నారు. దానివల్లనే కుటుంబాల ఐక్యత లేకపోవడము, కుటుంబాల సమాధానం లేకపోవడము, అపార్థాలకు చోటేమాకండి, అర్థం చేసుకోవడం నేర్చుకోండి. ప్రియబిడ్డ, దేవుని వాక్యం మనకు ఏం నేర్పిస్తుంది? దేవుడు మనల్ని పిలుచుకున్నది ఎందుకైనా? దేవుని వాక్యం మనం వెంబడించడం నేర్చుకుంటలేదా? దేవుని వాక్యం మనం తెలుసుకోవాలి.
ఇన్న వాక్యం అనుకో, అయ్యా నాతోనే మాట్లాడవు, నేను ఇదిగో ఏ విషయంలో కూడా తొందరపడ పడను, అపార్థం చేసుకోను, అసలు ఆ విషయం ఎందుకు జరుగుతుందో అర్థం చేసుకుంటానయ్యా. అర్థం చేసుకోవడం ప్రయత్నం చేయండి. ఒక మాట వచ్చింది, ఎదటి వారు ఏదో అన్నారని నీ దగ్గరకు వచ్చి చెప్పారు, ఓ ఆ మాట ఎందుకన్నారు నువ్వు ఒకసారి అర్థం చేసుకో, లేకపోతే వాళ్ళని అడుగు వెళ్ళి, అమ్మ మరి ఇలాగ అన్నావంటే ఏంటి, ఏం జరిగిందంటే అప్పుడు అసలు విషయం వాళ్ళే బట్టి పెడతారు. అది తెలియకోకుండా ఇలాగ అందా, అది అదే ఇలాగందా, ఆడ ఇలాగన్నాడా, ఓ వాళ్ళు మంచోళ్ళ, వీళ్ళు నువ్వు నువ్వు కూడా మాట మాట్లాడేస్తున్నావు. లేదు, వాళ్ళతో సమాధానంగా అమ్మా ఇలాగ అన్నావంటే ఏంటి, అయితే చెల్లి ఇలా అన్నావంటే ఏంటి, అక్క ఇలా అన్నావంటే పలానా వాళ్ళ దగ్గర ఏంటి, అప్పుడు వాళ్ళు చెప్తారు, అమ్మా నేను అలాగ అన్నది కదా, ఆవిడే రెండు మాటలు నీ మీద చెప్పింది. అప్పుడు అర్థమవుతుంది నీకు ఎవరు తప్పు చేశారో ఎవరు పొరపాటు చేశారో. అలాగ అనుకోకుండా మనసులో పెట్టేసుకొని ఉరు ఉరు అంటే గురుగురు అంటే చూసుకొని గొడవలు పెట్టుకొని ఆమె ఒకటి అన్నది కానీ నువ్వు రెండు మాటలు అనేసి మనస్పర్ధలు పెట్టుకోమాకండి, గొడవలు పెట్టుకోవద్దు. ఏంటి పెట్టుకోవద్దు. ఒకవేళ ఎదటి నుంచి వచ్చిందా సరే, ఎదటి వాళ్ళ దగ్గర నుంచి నీ దగ్గరకు వచ్చిన మాట చెప్పిన వాళ్ళు నీ మాట ఇలా వాళ్ళకి చెప్పరా? నువ్వంటే ప్రేమతో వచ్చి చెప్పారా? నీ మనశ్శాంతి పోగొట్టాలని, నిన్ను బాధ పెట్టాలని, నువ్వు సంతోషంగా ఉన్నావని చూసి వారం లేక ఏం చేస్తుంది అంటే వచ్చి నీకు పుల్లేసేస్తుంది. పుల్లేసేసరికి నీకు బాధ వచ్చేస్తుంది, పలానా మనిషి ఇలాగందా, ఎప్పుడు ఈ మనిషి అనుకుంటుందో, నేను అనలేకపోయినా ఎదటి మనిషి అందాన్ని మనశ్శాంతి పోగొట్టేశానులే, నేను అనలేదు, అనకపోయినా ఎదటి మనిషి గురించి మీద పెట్టేస్తాను. ఇప్పుడు ఈ మనిషి నా మనిషికి ఏమవుతుంది, పలానా మనిషి నన్ను ఇలాగ అపార్థం చేసుకుంది, ఆ మనిషిని ఎంత ప్రేమగా చూశాను, ఆమె బాధలో ఎన్ని సహాయం చేశాను, ఎన్ని కష్టాలు తెచ్చాను, ఈ రోజు నన్ను ఇలాగ అనేసిందా అని బాధపడిపోతుంటా. అప్పుడు నువ్వేం చేస్తావంటే, ఏం జరిగింది అసలు, నా గురించి ఏమన్నా బాధ పెట్టుకుంటున్నావా ఏంటని అడుగు. అప్పుడు ఆ మనిషి విషయంలో చెప్తారు, నీ గురించే నేను ఈ విషయంలో బాధపడ్డాను బాధపడ్డాను అందుకే బాధ పెట్టుకున్నాను, అందుకే నేను ఇలాగ అయిపోయాను. అప్పుడు వాళ్ళు నీకు చెప్తారు. మీ ఇద్దరికి అప్పుడు ఏమొస్తుంది, అండర్స్టాండింగ్ వస్తుంది. ఓ మన నిజమే, ఈ విషయంలో నువ్వు ఈ విషయంలో బాధ పెట్టుకున్నావా బిడ్డ, ఈ విషయంలో నేను తప్పు చేయలేదు, ఇదిగో ఈ విషయంలో నేను ఇలా చేశానని ఎదటి వాడు చెప్తారు. అప్పుడు మీకు గొడవలు రావు. ప్రియులారా, ఒకళ్ళు ఒకళ్ళని తిట్టుకొని కొట్టుకొని శత్రువులు అయ్యే విధానం మనలో లేదు. కానీ ఆ అర్థాలు చేసుకునే విషయంలో అపార్థాలు ఎక్కువైపోయి గొడవలు వచ్చేస్తున్నాయి. ఇది ఒకరి విషయంలోనే కాదు, రెండు రెండు వర్గాల మధ్య కూడా ఉండాలి. నువ్వే ప్రయత్నం చేస్తే ఎదటి వాళ్ళు ప్రయత్నం చేయకపోతే ఇంకా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఇద్దరు అండర్స్టాండింగ్ చేసుకోండి, మాట్లాడుకోండి. ఇక్కడ చూడండి, ఈ రూబేనుల మీద గాదెల మీద మనిషి అర్ధ గోత్రం వాళ్ళ మీదకి కన కనో తొమ్మిదిన్నర గోత్రాల వాళ్ళు మంచి పని చేస్తారు, అపార్థం చేసుకోవడం కరెక్టే. కానీ ముందేం పంపించారు, రాయబారి పంపారు. అసలు ఎందుకు కట్టారు మీరు? అడక్కోకుండా వెళ్ళి నిజమే కడతాం చూసాం, అక్కడ ఉంది నిజమే, ఉండటం కరెక్ట్, కట్టడం కరెక్ట్, వెళ్ళి యుద్ధం చేసేసి కొట్టేసుకుంటే చచ్చిపోతారు కదా. కాకుండా ఏం చేస్తారు మధ్యలో రాయబారం, అసలు ఏంటి జరిగింది చెప్పండి అంటే వాళ్ళు అంటున్నారు, మన దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు, అలాంటిది చేస్తే మేము శాపగ్రస్తులం అయిపోతాం, మేము అలాంటిది చేయము. ఏం చేస్తామో తెలుసా? మనకి మీకు మాకు మధ్య సాక్ష్యం ఉండాలి. రేపు మీ సంతానం వాళ్ళు అక్కడ మనం ఎక్కడ బలి అర్పిస్తాం అక్కడికి రానివ్వరు మా వాళ్ళని, రానివ్వకపోతే దేవుళ్ళు మళ్ళీ దూరం అయిపోతారు. అందుకే గొడవలు రాకూడదని సాక్ష్యముగా ఇక్కడ ఇదిగో అక్కడున్న బలిపీఠం కూడా ఇక్కడ కూడా ఉంది చూడండి, మీ దేవుడు మా దేవుడు ఒకటే, కానీ ఇక్కడ బలిలు అర్పించడం కాదు, ఒకే దిక్కున. అది మోషే దేవుడు చెప్పాడు, ఒకే బలిపీఠం ఉండాలి, బలిపీఠం మీదే బలులు అర్పించాలి. అది ఆ బలిపీఠం దగ్గర మేము బలులు అర్పిస్తాం, కానీ వేరే బలిపీఠం మాకు లేదు. ఇదంతా కూడా తెలియపరిచాడు. మీరు తర్వాత ఇంటికి వెళ్ళాక చదువుకోండి. ఆ అర్పించే దేవుడు ఆదేశించాడు ఎక్కడెక్కడంటే లేవీ కాండము పదిహేడో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు, తర్వాత ద్వితీయోపదేశ కాండము పన్నెండో అధ్యాయము ఐదు నుంచి పదమూడు వరకు కూడా మీరు ఇంటికి వెళ్ళి చదువుకుంటే మీకు ఇంకా బాగా క్లియర్గా అర్థమవుతుందండి. తర్వాతగా మనం చూస్తుంటే ఈ ఒక సంఘములో కానీ ఒక కుటుంబంలో కానీ పరిచర్య విషయంలో కూడా మనం ఎలా ఉండాలి అంటే మనము ఆత్మీయంగా ఎలా బ్రతకాలి. మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మనం వెతికే వరకు ఉండాలి. మొదట మనం నీతిగా ఏ విధంగా ఉండాలి, సంఘములో అయినా సరే కుటుంబంలో సరే ఎలా ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మూడవ వచనం నుండి ఒకసారి చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం నుండి చదువు.
పిలువబడి మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ యందుండుటకు పిలువబడితిరి. ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే.
ఒకటి ప్రియులారా, ఇక్కడ కాబట్టి మనం దేవుని వాక్యం చూస్తున్నాం. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుట యందు శ్రద్ధ కలిగిన వారే ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపుకు తగినట్టుగా దీర్ఘశాంతతో కూడిన సంపూర్ణ వినయముతో సాత్వికముతో నడుచుకొనవలెనని ప్రభును బట్టి ఖైదీనై నిన్ను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ప్రియులారా, ఇక్కడ ఆరు వచనాల వరకు కూడా మనం చదువు చూస్తుంటే దేవుడు ఒక్కడే. తర్వాత మనలో ఏముండాలి? ఐక్యపరుచు ఆత్మ ఉండాలి. ఐక్యపరిచే ఆత్మ అంటే ఐక్యత, సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంతో మేలు. ముందు మనలో అండర్స్టాండింగ్ లేకుండా ఉండకపోవడానికి గల కారణం ఏంటి? ముందులో మనలో ఏం లేదు, సంఘములో ఏమి లేకపోతే గొడవలు వస్తున్నాయి, ఇంట్లో ఏమి లేకపోతే గొడవలు వస్తున్నాయి. చెప్పాలి, ఐక్యత ఉండాలి. ఏంటి? ఐక్యత కలిగి ఉండాలి. భార్య పక్క, భర్త పక్క, తల్లో పక్క, పిల్లలో పక్కన సెల్ ఫోన్లు ఇచ్చుకోను, లేకపోతే ఇరుగు పొరుగులతో మాట్లాడు, ఇది కాదు.
మాట్లాడుకోండి, మనసిప్పి మాట్లాడుకోండి. ఎందుకు గొడవలు వస్తున్నాయి, ఎందుకు మాట మాట వస్తుంది, ఈ నీలో ఉన్న బాధ ఏంటి, నువ్వేం కడుపులో పెట్టుకుని ఉన్నావు, కక్కు, నా కడుపులో ఈ బాధ ఉంది అందుకే నేను నీతో ఇలా ఉంటున్నాను, అంతేకాని మనసులో పెట్టుకొని ఇబ్బంది పెట్టుకొని ఉండొద్దు. సంఘంలో కూడా ఒకరు వందు ఒకరు పొర పొరపచ్చులు ఉండకూడదు. ఏంటి ఎలా ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి, దీర్ఘశాంతం కలిగి ఉండాలి. ఒకవేళ ఎదుటి నీ ఎందు తప్పు జరిగింది, నీ ఎందు పొరపాటు జరిగింది, మీరు సమాధానం కలిగి ఉండండి. వాళ్ళతో పరంగా నువ్వు కూడా ఎందుకు అవిశ్వాసతో నువ్వు కూడా అవిశ్వాసం ఎందుకు అయిపోవాలి? నువ్వు విశ్వాసం గల దానివైతే, దేవుని ప్రేమ కలిగిన దానివైతే, వాక్యం విన్న దానివైతే, ప్రార్థన చేసే దానివైతే నువ్వు ముందు నువ్వే సమాధాన పడవచ్చు కదా. దేవుని వాక్యం చెబుతుంది, ఐక్యాత్మను కలిగి ఉండండి, ఐక్య మనసు కలిగి ఉండండి. ముందు ఐక్యత కలిగి ఉండాలి, ఐక్యత కలిగి ఉండండి. ఐక్యము కాపాడుకునేటందు శ్రద్ధ కలిగిన వారే. ఎందులో శ్రద్ధ ఉండాలి? ఎదుటి వాళ్ళ తప్పులు ఎతకడంలో శ్రద్ధ, ఎదుటి వాళ్ళలో పొరపాట్లు ఎతకడంలో శ్రద్ధ ఉందా మనలో? శ్రద్ధ దేంట్లో శ్రద్ధ కలిగిన వారమై ఉంటున్నాం. కాపాడుకునేటకు, ఐక్యమును కాపాడుకునేటకు శ్రద్ధ కలిగిన వారి ప్రేమతో ఒకరొకరు సహించుకోండి. సహించే గుణం లేక ఇప్పుడు గొడవలు వస్తూ ఉంటాయి. సహించుకోండి ఒకరికొకరు. ఒకవేళ నీ మీద సహించుకోండి, సహించండి. ఏంటి ఒకవేళ నిన్ను చిన్న చూపు చూస్తున్నారా, ఏం పర్వాలేదు. ఏంటి అన్నలు చిన్న చూపు చూస్తే యోసేపు ప్రధానమంత్రి అయిపోయాడండి. చిన్న చూపు చూస్తున్నారేమో, నిన్ను గొప్పగా దేవుడు చేస్తాడు. చిన్న చూపు చూస్తున్నారని ఎదటోని బట్టి నువ్వు బాధ పెట్టుకోవద్దు. చిన్న చూపు చూసే విషయంలో ఒకరినొకరు సహించుకోండి, సహించడం నేర్చుకోండి. ముందు ఒకరొకరు సహించుకోవాలి. సహించుకోకుండా గొడవలు పెరుకొని ఒకరొకరు బాధలు పెట్టుకొని ఇబ్బందులు పెట్టుకొని ఏంటి నరకం చేసుకోవద్దు జీవితం. దేవుడిచ్చింది కొంతకాలం, కొంత సమయం. ఇచ్చిన సమయాన్ని సంతోషంతో గడుపుతూ మొదలు పెట్టండి. అందరితో ఐక్యత ఉండడం నేర్చుకోండి, సమాధానం ఉండడం నేర్చుకోండి, ప్రేమగా ఉండడం నేర్చుకోండి, సహించడం నేర్చుకోండి. ఇది జీవితంలో ఆనందించే రోజులు. ఏంటి ఇంకా కొంతకాలంలో మనం మళ్ళీ దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే ఇవన్నీ ఉండాలి మనకి. పాపం చేయట్లేదు, నేను పాపం చేయట్లేదు అంటే పాపం చేయకుండా ఒకటే ఉంటే దేవుని దగ్గరికి వెళ్ళిపోతావా? నీళ్ళు ఇక్కడ ఐక్యాత్మ లేకుండా సమాధానమైన ఆత్మ.